డ్రెస్ మెటీరియల్స్ ఎప్పుడు పంజాబ్ డ్రెస్లా కుడితే అంతగా నచ్చట్లేదు, కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి ప్యాంట్ బిట్ ఇది. టాప్ అయితే స్టిచ్ చేయాలి, టాపు నెక్స్ట్ అనమాట. ప్రస్తుతానికైతే ప్యాంట్ Cutting అయితే చూద్దాం. ఈ వీడియోలో Cutting వర్కే అనమాట చూపించేది. నెక్స్ట్ టాప్ Cutting అయితే పెడతాను ఖచ్చితంగా. ఎలా డిజైన్ చేస్తున్నాను ఏంటనేది అంటే ప్లాజా ప్యాంట్ లాగా కుడదాం అనుకుంటున్నా. అన్నీ నార్మల్ ప్యాంట్లే, కొత్తగా ట్రై చేద్దాంలే అని టాప్ ఎలా కుడతానో కూడా నేను ఆ వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికైతే కొలతలు వచ్చేసి పొడవు నడుం లూజు 28, 4 అంగుళాలు కలుపుకుంటే 32, పొడవు వచ్చేసేసి 38, దానికి ఒక 2 ఇంచెస్ మైనస్ చేసుకుంటే పట్టి మనకి 36 వచ్చిద్ది. ఖర్చు కోసం ఒక 1 ఇంచ్, మొత్తం 37 ఇంచెస్కి ఇక్కడ మార్క్ చేసుకోవాలి. 37 ఇంచెస్, ఇటు కూడా సేమ్ 37 ఇంచెస్కి మార్క్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మార్క్ చేసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి మనకి నడుం లూజు 32 తీసుకున్నాం కదా, ఇక్కడ మనకి 32 ఇంచెస్ అంటే 32ని 4 భాగాలు చేస్తే 8 ఇంచులు. మనకు కావాలంటే ఖర్చు కోసం ఎక్స్ట్రా పెట్టేసుకోవచ్చు. నేనైతే 9 ఇంచెస్ పెట్టాను, అంటే పట్టి కొంచెం లూజ్ ఉన్నా పర్లేదు కదా. నేనైతే నాడా పెట్టాలనుకుంటున్నా, అందువల్ల నాడా అయినా ఎలాస్టిక్ అయినా ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంటే బాగుండిద్ది అని చెప్పేసి నేను 9 ఇంచెస్ అంటే 36 తీసుకున్నాను. అక్కడి నుంచి ఇలా క్రాస్గా 37కి టేప్ ఇలా పట్టుకొని 37కి మార్క్స్ కున్నా 37 అక్కడికి వచ్చేసింది కదా. స్ట్రైట్గా క్రాస్గా లైన్ అయితే గీసుకున్నాను. ఇక్కడ మనకి షేప్ అనేది ఆ చివరి మనం 37 పెట్టాం కదా, ఇట్లా రౌండ్ కింద రౌండ్ వచ్చేలాగా క్రాస్గా కట్ చేసుకున్నాం. డ్రా గీసుకున్నాం అంటే అలానే కట్ చేసుకుంటాం అనమాట. ఇంకా కిస్తా కోసం వచ్చేసి నేను 14 ఇంచెస్ తీసుకుంటాను. 14 ఇంచెస్లో నుంచి నేను పట్టీ కోసం మనం 2 ఇంచెస్ మైనస్ చేయాలి కాబట్టి 2 ఇంచెస్ తీసేస్తే 12 ఇంచెస్కి ఇక్కడ మార్క్ పెట్టేసుకుంటున్నా. మార్క్ పెట్టేసుకొని లోపలికి 2 ఇంచెస్కి ఒక మార్క్, 2 ఇంచెస్ కానీ 1.5 ఇంచ్ కానీ పెట్టుకోవచ్చు. 2 ఇంచెస్ అయితే బాగుండిద్ది, 1.5 ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ 1.5 ఇంచుకి ఒక మార్క్ పెట్టేసుకొని ఇక్కడి నుంచి మనం నడుం పట్టీకి పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోవాలి. తర్వాత మనం కరువు స్కేల్ ఉంది కదా, 6 స్కేల్, దీన్ని పెట్టేసి అయితే ఇలా షేప్ వచ్చేలాగా రౌండ్ షేప్ వచ్చేలాగా డ్రా గీసుకోవాలి. ఇంతే సింపుల్, చాలా ఈజీగా ప్యాంట్ స్టిచ్చింగ్ Cutting రెండు ఈజీగా చేసేసుకోవచ్చు. నేను Cutting వరకే పెడుతున్నాను, స్టిచ్చింగ్ అయితే పెట్టలేదు. ఎందుకంటే స్టిచ్చింగ్ కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో నేను అది పోస్ట్ చేస్తాను. ఎవరికైనా కావాలి ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే. ఇక్కడ నేను ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, ఎందుకంటే మనకి కింద బాగా ఎక్కువ లూజ్ వచ్చేయడం వల్ల పొడుగు అనేది మనకి మళ్ళీ కింద పట్టి ఫోల్డ్ చేసుకోవాలి కదా, అందుకని 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. మొత్తం 39 ఇంచెస్ పొడవు, అలాగే 38 ఇంచెస్ పొడవు తీసుకున్నాను. నడుము లూజ్ వచ్చేసి 9 ఇంచెస్ తీసుకున్నాను. ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. మీకు చూపించాలని కూడా నేను ఈ నెంబర్స్ అన్నీ గీసాను, లేకపోతే అవసరం లేదు. మనం టేప్ కొలతలు ఉంటే ఈజీగా కట్ చేసేసుకోవచ్చు అనమాట. ప్యాంట్ స్టిచ్చింగ్ చేశాక చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను ఇవన్నీ కూడా ఫోనుల్లో అట్లా అదే యూట్యూబ్లో అలా చూసేం కాదు, నాకే మైండ్కి అలా అనిపించింది అనమాట, ఇలా కట్ చేస్తే ఎలా ఉండిద్ది అని చెప్పేసి. అంతకుముందు ఏంటంటే ఈ డ్రెస్సులన్నీ కూడా కొంచెం ప్యాంట్లు అయితే సేమ్ కుట్టాను, కానీ టాప్లు వచ్చేసి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా కుట్టాను. ఇదైతే మాత్రం కట్స్ టాపే కుడదాం అనుకుంటున్నా. మా పెద్ద బాబుకి వచ్చేసరికి పైది కూడా అంబ్రిల్లా లాగా స్టిచ్చింగ్ చేశాను, కానీ ఇదైతే కట్స్ టాప్ లాగా స్టిచ్చింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక చూడండి, Cutting అయితే అయిపోయింది. ఇది చూడటానికి మనకి క్రాస్ లంగా ఉండిద్ది కదా, సేమ్ 4 ముక్కల లంగా లాగానే అనిపించిద్ది. పైన కొంచెం క్రాస్ ఉంటే కట్ చేసేసుకుంటున్నాను. ఓపెన్ చేసి చూద్దాం మీకు ఎలా వచ్చిందో చూపించాలి కదా. ఇక చూడండి, క్రాస్ లంగా లాగా మనం పైన వచ్చేసి కిస్తా వచ్చింది. ఇంకా ఇది సిల్క్ క్లాత్ అయితే చాలా బాగుండిద్ది. ఇది కొంచెం కాటన్ లాగా ఉంది కానీ కాటన్ మిక్స్ అనమాట, కాటన్ ఏం కాదు, అలాగని సిల్క్ కాదు, కాటన్ మిక్స్. ఎవరికైనా ప్యాంట్ స్టిచ్చింగ్ కావాలంటే కామెంట్ చేసేయండి.